Good afternoon. National Institute of Technology గోవాకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సంబంధించి ఈ ఇన్స్టిట్యూట్లో ఇది సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వస్తుంది. Group C, group B, group A పోస్టులు అనేది రిలీజ్ అయినాయి. ఇందులో గ్రూప్ ఏ పోస్టులకి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలా, గ్రూప్ బి పోస్టులకు డిగ్రీ అండ్ ఇంటర్మీడియట్ సరిపోతుంది, గ్రూప్ సి పూర్తిగా ఇంటర్మీడియట్ ఉంటే చాలు. సో ఇందులో నోటిఫికేషన్ మెయిన్ మెయిన్ మీకు ఇంపార్టెంట్ పాయింట్లు అనేది నేను చెప్తాను. నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, ఆన్లైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్తో సహా మీకు ఇప్పుడు నేను టెలిగ్రామ్ ఛానల్లో మీకు పెడతాను, చూసుకొని అప్లై అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, అసిస్టెంట్ రిజిస్టర్ మరియు పే లెవెల్కి సంబంధించి యూఆర్కి ఒక పోస్ట్ ఉంది. ముప్పై ఐదు ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంది, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు. అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించి ఒక పోస్ట్ అనేది ఇవ్వరు, ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ వచ్చి స్టూడెంట్ యాక్టివిటీ స్పోర్ట్స్ ఆఫీసర్కి సంబంధించి యూఆర్కి ఒక పోస్ట్ ఉంది, ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించి ఇవంతా బీటెక్ డిగ్రీ పాస్ అయితే చాలు. సో ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ యూఆర్కి ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ అది గ్రూప్ ఏ పోస్టులు. గ్రూప్ బికి సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి యూఆర్ రెండు పోస్టులు, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఏం లేవు, ఓబీసీకి ఒకటి, మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై సంవత్సరాలు. సో సూపరింటెండెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఓబీసీ అనేది ఉంది, ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి జూనియర్ ఇంజనీర్కి సంబంధించి ఎలక్ట్రికల్ ఇంజనీర్, వీళ్ళకంతా ఈ ఇంజనీర్ అని వస్తే మాత్రం వాళ్ళు బీటెక్ చదివి ఉంటే సరిపోతుంది. సివిల్ ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉంటే ఎలిజిబుల్. యూఆర్కి వచ్చి రెండు పోస్టులు ఉన్నాయి, ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై సంవత్సరాలు. నెక్స్ట్ గ్రూప్ సి, గ్రూప్ సికి సంబంధించి ఇవే మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, టెక్నీషియన్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అంటే చాలు. యూఆర్కి ఒకటి, ఎస్సీకి ఒకటి, ఓబీసీకి ఒకటి, ఎస్టీకి ఎయిట్ లేదు, మొత్తం మూడు పోస్టులు. ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు అయితే ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది అనమాట. సీనియర్ టెక్నీషియన్కి సంబంధించి యూఆర్కి మూడు, యూఆర్కి మూడు వచ్చి ఏ ఓబీసీకి ఒకటి ఉన్నాయి, మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు. నెక్స్ట్ వచ్చి సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ యూఆర్కి ఉన్నాయి, ముప్పై మూడు సంవత్సరాలు ఏజ్ లిమిట్. ఆఫీస్ అటెండెంట్కి సంబంధించి రెండు పోస్టులు యూఆర్కి ఉన్నాయి, ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ అనమాట. వీటికంతా ఇంటర్మీడియట్ గ్రూప్ సికి అంతా. గ్రూప్ ఏకి అప్లై చేసుకోవాలంటే సిక్స్టీ పర్సెంటేజ్తో మీరు బీటెక్ కంప్లీట్ అయ్యి ఉంటే, డిగ్రీ మీరు సిక్స్టీ పర్సెంటేజ్ ఎగ్జామ్ క్వాలిఫై అంటే మీరు గ్రూప్ ఏకి ఎలిజిబుల్ అనమాట. సో కంపార్ట్మెంట్లో పాస్ అయింటే వాళ్ళు ఎలిజిబుల్ లేదు, డైరెక్ట్ రెగ్యులర్ పాస్ అయి ఉండాలి.
సో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఆల్రెడీ ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకి అయితే ఐదు ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూడండి, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మీకు చెప్తాను ఏదైతే మీకు అవసరం ఉందో సంబంధించి. సో ఇందులో ఆ సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఫస్ట్ స్టేజ్ వన్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. సో ఇందులో రిటన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది, తొంభై నిమిషాలు ఉంటుంది. నాకు తెలిసి వంద మార్కుల క్వశ్చన్ ఉంటుంది, వంద మార్కులకి ఉంటుంది మేబీ అది. సో నైంటీ మినిట్స్ అనేది ఉంటుంది. సేమ్ మీరు ఏదైతే చదువుకుంటున్నారో దానికి సంబంధించి ఉన్నారు. తర్వాత పార్ట్ ఏ అది ఉంటుంది. పార్ట్ బికి సంబంధించి మీరు దేనికైతే స్కిల్కి సంబంధించి దేనికైతే జాబ్కి అయితే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి ఉంటుంది. ఇక్కడ చూడండి, electrical, electronics, engineering, electronics, communication, అదే ఈసీఈ, ట్రిపుల్ ఈ వీటికి సంబంధించి మీరు బీటెక్ లేదా ఏ బ్రాంచ్ అయితే చేసినారో దానికి సంబంధించి మీరు ఆ జాబ్కి ఎలిజిబుల్ ఎలిజిబిలిటీని బట్టి మీకు ఆ స్కిల్ స్కిల్ అనేది ఉంటుంది అనమాట. స్టేజ్ వన్లో క్వాలిఫై అయితే స్టేజ్ టూకి అనేది ఎలిజిబుల్ అంటుంటారు. స్టేజ్ వన్లో క్వాలిఫై కాకపోతే పక్కన బయట పంపించేస్తారు. So question paper will be English only, exam అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది. For every wrong answer there will be negative marking one by fourth. నాలుగు తప్పులకి ఒక రైట్ ఆన్సర్ అనేది పోతుంది. అది ఇక్కడ ఇక్కడ చూడండి, written test skill skill written test ఉంటుంది ఫస్ట్. దాంట్లో క్వాలిఫై అయిన skill test, skill test qualify అయితే ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారనమాట. సో గ్రూప్ సికి అంత ఏం పెద్ద అంత కఠినంగా ఏమి ఉండదు, simple simple. Group A group బీకి అయితే కొంచెం కష్టం, కానీ గ్రూప్ సికి అంత ఏం హడావిడి ఏమి ఉండదు. సో గ్రూప్ ఏ పోస్టులకి అయితే you're OBC వాళ్ళకి ఫీజు వెయ్యి రూపాయలు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అదే గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి ఫీజు సంబంధించి you're ఓబీసీలకి ఐదు వందలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చి రెండు వందల యాభై రూపాయలు ఫీజు అనేది ఉంటుంది అనమాట. సో మెజారిటీ ఇది అప్లికేషన్ వచ్చి మొత్తం ఆన్లైన్ ప్రాసెస్. నేను ఆ లింక్తో సహా మీకు టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు అప్లై అనేది చేసుకోండి. కాంపిటీషన్ అనేది తక్కువగానే ఉంటుంది. ఎంతమంది అప్లై చేసినా వాళ్ళు గోవా దాకా పోదామా వద్దా పోదామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు అనమాట. సగం మంది పోరు దానికి. కాంపిటీషన్ ఉంటుంది, మరి కాంపిటీషన్ లేకుండా ఏమి ఉండదు, కానీ ఉంటుంది, కానీ తక్కువగా ఉంటుంది. సో వీటికి సంబంధించిన శాలరీకి సంబంధించి ఇక్కడ చూడండి, అసిస్టెంట్ రిజిస్టర్కి సంబంధించి స్టార్టింగ్లోనే పదహైదు వేల ఆరు వందలు, ఇంకా అన్ని అలవెన్స్లు అన్నీ కలిపితే ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు వస్తుంది. ఇందులో అసిస్టెంట్ రిజిస్టర్కి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చి మాస్టర్ డిగ్రీ అంట. Education other qualification required to direct recruitments. రకరకాలుగా ఉన్నాయి. ఒక్కో దానికి ఎక్స్పీరియన్స్ అడతారంటే ఇంకో దానికి ఎక్స్పీరియన్స్ అయితే అడగట్లేదు అనమాట. అసిస్టెంట్ రిజిస్టర్కి మాత్రం ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించి మీరు ఎక్కడైనా లైబ్రరీలో వర్క్ చేసి ఉన్నా, ఒకవేళ మీకు ఏదైనా అలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు అనేది కొంచెం కొంచెం బోనస్ మార్క్స్ యాడ్ చేయడం, లేదా మీకు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఇలా ఏదైనా చేస్తారనమాట. సో మెయిన్ మెయిన్గా ఇవే మెయిన్ ఇంపార్టెంట్. గ్రూప్ సికి సంబంధించి చూద్దాం ఉండండి మీకు, ఎందుకంటే గ్రూప్ సి మెయిన్ ఇంపార్టెంట్ మీకు. గ్రేడ్ పే క్వాలిఫికేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించి ఇక్కడ చూడండి క్వాలిఫికేషన్ బీఈ బీటెక్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్.
అంతా బీఈ బీటెక్ వాళ్ళు ఉన్నాయి గ్రూప్ ఏ పోస్టులకు సంబంధించి. గ్రూప్లో గ్రూప్ బిలో కూడా ఇక్కడ చూడండి, సూపరింటెండెంట్కి సంబంధించి గ్రూప్ బికి సంబంధించి స్టార్టింగ్ బేసిక్ వచ్చి తొమ్మిది వేల మూడు వందలు. స్టార్టింగ్లో మీరు శాలరీ పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల మధ్యలో తీసుకుంటారు. ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై సంవత్సరాలు. క్వాలిఫికేషన్కి సంబంధించి డిగ్రీ పాస్ అంటే చాలు. జూనియర్ ఇంజనీర్కి సంబంధించి గ్రూప్ అయితే బీ బీ బీటెక్ బీటెక్ చేసింటే ఎలిజిబుల్. ఇక్కడ చూడండి, మన టెక్నీషియన్ సంబంధించి గ్రూప్ సి పోస్టులు ఐదు వేల రెండు వందలు బేసిక్ అంటే స్టార్టింగ్ శాలరీ మీరు పద్నాలుగు నుంచి పదహైదు వేలు శాలరీ తీసుకుంటారు. ఏజ్ లిమిట్ నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇంకా రిలాక్సేషన్ కామనే. Senior second ten plus two science science group చేసింటే సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్తో మీరు ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట. ఇప్పుడు సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అందరూ ఉంటారు మ్యాక్సిమం. డిప్లొమా ఐటీఐ చేసినా కూడా ఎలిజిబులే. సేమ్ ఎంత వీటికంతా. ఇంకా గ్రూప్ సి అన్నిటికి సంబంధించి అలాగే thirty three years age limit. Group C senior technician సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయ్యింటే సిక్స్టీ పర్సెంటేజ్తో సైన్స్ గ్రూప్ చేసింటే ఎలిజిబుల్ అనమాట. ఇంకా మిగతా అటుకంతా అవే. వీటికైతే ఆఫీస్ అటెండెంట్కి సంబంధించి గ్రూప్ సి ఏజ్ లిమిట్ వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు, ఏ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. అసలు ఏ ఇంటర్మీడియట్లో ఏం పాస్ అయినా ఎలిజిబులే. సో ఇది దీనికి సంబంధించింది మీకు పైన పైన చెప్పాను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిపోతుందని చెప్పి. సో మీ ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తా ఖచ్చితంగా. మళ్ళీ టెలిగ్రామ్ ఛానల్లో నోటిఫికేషన్ పెడతాను, చూసుకోండి. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే.